నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఏదైతే ఆన్లైన్ ఫుడ్ డెలివరీ యాప్లు మన జీవితంలో ఒక భాగం అయిపోయాయి. ఇంట్లో కూర్చొని నచ్చిన ఫుడ్ను ఆర్డర్ చేసుకునే సౌలభ్యం ఎంత బాగుంటుందో దానికయ్యే ఖర్చు మాత్రం కొన్నిసార్లు వినియోగదారులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఏదైతే రెస్టారెంట్లో నేరుగా కొనుగోలు చేసే ధరకు యాప్లో ఆర్డర్ చేసే ధరకు మధ్య భారీ తేడా ఉంటుందని చాలామంది ఫిర్యాదు చేస్తున్నారు. అయితే తాజాగా Coimbatore కు చెందిన ఓ వ్యక్తికి ఇలాంటి అనుభవమే ఎదురైందని చెప్పుకోవాలి. ఏదైతే Coimbatore వాసి అయిన సుందర్ Swiggy యాప్లో కనిపించే ధరల వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోవాలనుకున్నారు. తన ఇంటికి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రెస్టారెంట్ నుంచి Swiggy ద్వారా కొన్ని పదార్థాలను ఆర్డర్ చేసుకున్నారు. అయితే కాసేపటి తర్వాత అవే పదార్థాలను నేరుగా అదే రెస్టారెంట్కు వెళ్ళి కొనుగోలు చేశారు. అయితే రెండు బిల్లులను పోల్చి చూసిన ఆయనకు దిమ్మ తిరిగే వాస్తవం అయితే తెలిసిందనే చెప్పుకోవాలి. ఏదైతే స్విగ్గీలో ఆర్డర్ చేసేందుకు ఆయనకు అయిన మొత్తం బిల్లు 1473 రూపాయలు. అదే ఆహారాన్ని రెస్టారెంట్లో స్వయంగా కొనుగోలు చేసినప్పుడు ఆయన ఖర్చు కేవలం 810 రూపాయలు. అంటే దాదాపు 81% ఎక్కువ ధరను యాప్ ద్వారా అయితే చెల్లించాల్సి వచ్చింది. అయితే సౌకర్యం కోసం ఏకంగా 663 అదనంగా చెల్లించాల్సి రావడంపై ఆయన ఆశ్చర్యం అయితే వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని ఆయన ఎక్స్ వేదికగానైతే చెప్పడం జరిగింది. అయితే రెండు బిల్లులు స్క్రీన్ షాట్లను జత చేసి Swiggy దీనిపై దయచేసి వివరణ ఇవ్వండి, కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న రెస్టారెంట్ నుంచి ఫుడ్ తెచ్చినందుకు ఇంత భారీ వ్యత్యాసం ఎందుకు అని చెప్పేసి ఆయన అనడం జరిగింది. ఏదైతే సౌకర్యానికి ఇదేనా అసలైన మూల్యం అని కూడా ఆయన ప్రశ్నించడం అయితే జరిగింది. అయితే ఈ పోస్ట్ క్షణాల్లో అయితే వైరల్ కావడం జరిగింది. దాదాపు 30 లక్షల మంది దీన్ని అయితే వీక్షించారు. అయితే ఆ విషయంపై స్విగ్గీని సంప్రదించగా వారి నుండి ఇంకా ఎలాంటి స్పందన అయితే రాలేదు. ఇక ఇదే సమయంలో ఏదైతే Swiggy, జొమాటో వంటి సంస్థలు ఏదైతే పండుగ సీజన్ దృష్టిలో ఉంచుకొని అదైతే ప్లాట్ఫామ్ ఫీజులను పెంచడం కూడా గమనార్హం. అది కూడా మనం గమనించుకోవాలి ఒకసారి. ఏదైతే గత 3 వారాల్లో Swiggy 3 సార్లు ఈ ఫీజును అయితే పెంచి ప్రస్తుతం జిఎస్టీతో కలిపి ఆర్డర్కు 15 రూపాయలు అయితే వసూలు చేస్తుంది. అయితే జొమాటో కూడా తన ఫీజును 20% పెంచి జిఎస్టీ లేకుండా 12 చొప్పున అయితే వసూలు చేస్తుందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్లాట్ఫామ్ ఫీజు అనేది ఫుడ్ దగ్గర డెలివరీ ఛార్జీలు కావచ్చు, ప్యాకేజీ ఛార్జీలు కావచ్చు, జిఎస్టీ వంటి వాటికి అదనంగా ఉంటుందని చెప్పేసి కూడా వినియోగదారులు అయితే గమనించాలి. ఏదేమైనా కూడా ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న టెక్నాలజీలో మనం Swiggy కావచ్చు, జొమాటో కావచ్చు, ఆన్లైన్ ఆర్డర్స్ ఎక్కువగా చేస్తున్నాం. సో ఇది బద్ధకం అనుకోవాలా ఇంకొకటి అనుకోవాలా తెలియదు, కానీ దీనికి సంబంధించి మనం ఆయన చూపించినట్టే స్క్రీన్ షాట్స్ అయితే చూపించినట్టే దాదాపు 600 తేడా అయితే వచ్చింది. ఆయన ఏదైతే రెస్టారెంట్ నుంచి స్వయంగా ఆయన వెళ్ళి తీసుకున్న రెస్టారెంట్ ధర ఒకలాగా ఉంది, ఆయన Swiggy లో ఆర్డర్ చేసుకున్న ధర అయితే ఇంకోలాగా ఉంది. ఏదేమైనా కూడా ఇది కొంచెం బద్ధకం లాగా కూడా మనం ఫీల్ కావచ్చు. కొన్ని ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అయితే ఇది Swiggy కావచ్చు, జొమాటో కావచ్చు, ఆన్లైన్ యాప్స్ అయితే ఒక రకంగా యూజ్ అవుతున్నాయనే చెప్పొచ్చు. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి fast news. మీ కావ్య.